భారతదేశం చాలా స్కామ్లను చూసింది, కాని చాలా స్కాములు వెలుగులోకి రాలేదు. ఈరోజు మనం భారతదేశ చరిత్రలో జరిగిన కొన్ని అతిపెద్ద మోసాల గురించి, అవి సమాజంపై ఎలాంటి ప్రభావం చూపాయో తెలుసుకుందాం. భారతదేశ చరిత్రను చూస్తే అద్భుతమైన ఘన విజయాలు, స్ఫూర్తిదాయకమైన కథలే కాదు, మనిషి అత్యాశకు, దురాశకు నిదర్శనంగా నిలిచిన అనేక మోసాలు కూడా కనిపిస్తాయి. అమాయక ప్రజలను మోసం చేసి కోట్లాది రూపాయలు కొల్లగొట్టిన సంఘటనలు, వ్యవస్థలను ఎలా దుర్వినియోగం చేయవచ్చో చూపించిన ఉదంతాలు ఎన్నో. ఈ మోసాలు కేవలం ఆర్థికపరమైనవి మాత్రమే కాదు, నైతిక విలువలను, విశ్వాసాన్ని కూడా దెబ్బతీశాయి. భారత రాజకీయ చరిత్రలో ఒక సంచలనం సృష్టించిన కేసు అదే టూజీ స్కామ్ కేసు. ఈ కుంభకోణం దేశాన్ని ఊపింది. వేల కోట్ల రూపాయల నష్టం, రాజకీయ నాయకుల అరెస్టులు, కోర్టులో సుదీర్ఘ విచారణ, ఇలా ఈ కేసు ఒక సస్పెన్స్ సినిమాను తలపించేలా సాగింది. అయితే అసలు ఈ టూజీ స్కామ్ అంటే ఏమిటి? ఇది ఎలా జరిగింది? దీని వెనక ఉన్న నిజాలు ఏమిటి? స్కామ్ గురించి తెలుసుకునే ముందు టూజీ అంటే ఏంటో తెలుసుకుందాం. టూజీ అంటే సెకండ్ జనరేషన్ మొబైల్ టెక్నాలజీ. దీనిని మనం వాయిస్ కమ్యూనికేషన్ కోసం మెసేజ్ పంపడానికి వాడేవాళ్లం. టూజీ టెక్నాలజీకి రేడియో తరంగాలు అవసరం. వీటినే స్పెక్ట్రమ్ అంటారు. ఈ స్పెక్ట్రమ్ను కేంద్ర ప్రభుత్వం టెలికాం కంపెనీలకు కేటాయిస్తుంది. రెండు వేల ఎనిమిదిలో ఈ స్పెక్ట్రమ్ కేటాయింపులో భారీ అవినీతి జరిగింది. అప్పటి Comptroller and Auditor General C A G నివేదిక ప్రకారం ఈ కుంభకోణంలో ప్రభుత్వానికి రూ ఒకటి పాయింట్ ఏడు ఆరు లక్షల కోట్ల నష్టం వాటిల్లిందని అంచనా వేశారు. ఈ అంచనా దేశాన్ని ఉలిక్కిపడేలా చేసింది. ఈ స్కామ్కు ప్రధాన కారణం అప్పటి టెలికాం మంత్రి ఏ రాజా తీసుకున్న నిర్ణయాలు. రెండు వేల ఎనిమిదిలో కొత్తగా లైసెన్సులు ఇవ్వడానికి ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్ అనే పద్ధతిని అమలు చేశారు. దీనివల్ల కొన్ని కంపెనీలకు అనుకూలంగా లైసెన్సులు తక్కువ ధరకే లభించాయి. కేవలం రెండు వేల ఒకటిలో నిర్ణయించిన ధరలకే రెండు వేల ఎనిమిదిలో ఈ లైసెన్సులు ఇచ్చారు. అయితే ఆ సమయంలో స్పెక్ట్రమ్ విలువ చాలా పెరిగిపోయింది. ఈ లైసెన్సుల కేటాయింపులో పారదర్శకత లేదని, లంచాలు చేతులు మారాయని ఆరోపణలు వచ్చాయి.
ఈ స్కామ్ను బయటపెట్టడంలో Comptroller and Auditor General Vinod Rai నివేదిక చాలా కీలకం. అయితే వినోద్ రాయ్ నివేదికపై కూడా కొంతమంది విమర్శలు చేశారు. ఆయన అంచనా వేసిన రూపాయలు ఒకటి పాయింట్ ఏడు ఆరు లక్షల కోట్ల నష్టమనేది ఊహాజనితమని, అంత పెద్ద మొత్తంలో నష్టం జరగలేదని అన్నారు. ఈ కుంభకోణం కేసు సుప్రీంకోర్టు, సీబీఐ ప్రత్యేక కోర్టులో చాలా సంవత్సరాలు నడిచింది. సుప్రీంకోర్టు ఈ కేసులో రెండువేల పన్నెండులో ఒక చారిత్రాత్మక తీర్పు ఇచ్చింది. మొత్తం నూట ఇరవై రెండు టెలికాం లైసెన్సులను రద్దు చేసింది. స్పెక్ట్రమ్ కేటాయింపులో అవినీతి జరిగిందని సుప్రీంకోర్టు తేల్చి చెప్పింది. ఈ తీర్పు తర్వాత దేశంలో రాజకీయంగా పెద్ద దుమారం చెలరేగింది. ప్రతిపక్షాలు అధికార పార్టీపై తీవ్ర విమర్శలు చేశాయి. అయితే సీబీఐ ప్రత్యేక కోర్టులో జరిగిన విచారణలో రెండువేల పదిహేడులో ఒక అనూహ్యమైన తీర్పు వచ్చింది. కేసులో ఆరోపణలు ఎదుర్కొన్న ఏ రాజా, కనిమొళి సహా అందరినీ నిర్దోషులుగా ప్రకటించింది. కేసును నిరూపించడానికి సీబీఐ సరైన ఆధారాలు సమర్పించలేదని కోర్టు పేర్కొంది. ఈ తీర్పు దేశాన్ని షాక్కు గురిచేసింది. ఒకవైపు సుప్రీంకోర్టు అవినీతి జరిగిందని చెప్పి లైసెన్సులు రద్దు చేస్తే, మరోవైపు సీబీఐ కోర్టు ఎవ్వరికీ శిక్ష విధించకుండా అందరినీ నిర్దోషులుగా ప్రకటించింది. ఆసక్తికరమైన నిజం: టూజీ స్కామ్, బొగ్గు కుంభకోణం లాంటి కేసుల తర్వాత ప్రభుత్వం స్పెక్ట్రమ్, గనుల కేటాయింపులకు వేలం పద్ధతిని తప్పనిసరి చేసింది. దీనివల్ల ప్రభుత్వానికి ఆదాయం బాగా పెరిగింది. ఇది ఈ కుంభకోణం నుంచి నేర్చుకున్న ఒక పాఠం. ఈ కుంభకోణం మన దేశ టెలికాం రంగంపై, రాజకీయాలపై చాలా ప్రభావం చూపింది. కోర్టులో తీర్పులు ఎలా ఉన్నప్పటికీ ఈ కేసు పారదర్శకత లేకపోతే దేశానికి ఎంత నష్టం జరుగుతుందో చూపించింది. సామాన్యుడికి అర్థం కాని సాంకేతిక అంశాలను అడ్డం పెట్టుకుని ఎలా అవినీతి చేశారో ఈ కేసు ఒక ఉదాహరణగా నిలిచిపోయింది. ఈ కుంభకోణంపై ఇంకా చర్చ జరుగుతూనే ఉంది. ఈ కేసులో నిజంగా అవినీతి జరిగిందా, లేక రాజకీయంగా ఒకరినొకరు ఎదుర్కొనేందుకు సృష్టించబడిన కథనా అనే ప్రశ్నలకు సమాధానం ఇప్పటికీ చాలా మందికి అంతుచిక్కలేదు. ఏదేమైనా ఈ కేసు భారతదేశ చరిత్రలో ఒక ముఖ్యమైన అధ్యాయంగా నిలిచిపోతుంది. Abdul Karim Telgi stamp paper scam రెండు వేల రెండు కేవలం ఒక స్కామ్ కాదు, అది దేశ ఆర్థిక వ్యవస్థనే కుదిపేసిన ఒక పెద్ద నేర సామ్రాజ్యం. ఇది ఒక సాదాసీదా స్టాంప్ వెండర్ వేలకోట్ల రూపాయల కుంభకోణానికి ఎలా సూత్రధారి అయ్యాడనే కథ.
అబ్దుల్ కరీం తెల్గి కర్ణాటకలోని బెలగావిలో ఒక సాధారణ కుటుంబంలో పుట్టాడు. అతని బాల్యం అంత సాఫీగా సాగలేదు. చిన్నతనంలోనే తండ్రిని కోల్పోవడం, కుటుంబ ఆర్థిక కష్టాలు అతన్ని రైల్వే స్టేషన్లో పండ్లు, వేరుశెనగలు అమ్ముకునే స్థాయికి తీసుకెళ్లాయి. అయితే చదువుపై అతనుకున్న పట్టుదల అతన్ని బీకాం డిగ్రీ వరకు చదివించింది. కాని డిగ్రీ ఉన్నా ఉద్యోగం దొరకలేదు. బ్రతుకు తెరువు కోసం సౌదీ అరేబియాకు వెళ్లి ఏడేండ్లు గడిపి తిరిగి ముంబై చేరుకున్నాడు. అక్కడే అతని జీవితం ఊహించని మలుపు తిరిగింది. ముంబైలో తెల్గి ట్రావెల్ ఏజెంట్గా పనిచేయడం మొదలుపెట్టాడు. విదేశాలకు పంపించే పేరుతో అమాయకులను మోసం చేయడం, నకిలీ వీసాలు తయారు చేయడం వంటి నేరాలకు పాల్పడ్డాడు. ఈ క్రమంలోనే పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో అతను ముంబై పోలీసుల చేతికి చిక్కాడు. జైల్లో ఉన్నప్పుడు తెల్గికి ఒక ఫోర్జరీ స్పెషలిస్ట్ అయిన రామ్ రతన్ సోనీతో పరిచయం ఏర్పడింది. సోనీ నుంచి నకిలీ పత్రాలు ఎలా తయారు చేయాలి, వాటిని ఎలా అమ్మాలి అనే మెలకువలను తెల్గి నేర్చుకున్నాడు. అప్పటినుంచి తెల్గి దృష్టి స్టాంపు పేపర్ల మీద పడింది. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో తెల్గీకి స్టాంపు పేపర్ల అమ్మకానికి లైసెన్స్ లభించింది. ఇదే అతనికి ఒక గొప్ప అవకాశంగా మారింది. ప్రభుత్వ ముద్రణాలయాల్లో పనిచేసే ఉద్యోగులను తన గుప్పెట్లోకి తెచ్చుకుని, పాత యంత్రాలను ధ్వంసం చేయకుండా వాటిని కొనుగోలు చేసి అసలు స్టాంపుల మాదిరిగానే నకిలీ స్టాంపులను తయారు చేయడం మొదలుపెట్టాడు. అతను తయారు చేసిన స్టాంపులు అసలైన వాటికి నకిలీ వాటికి తేడా చెప్పులేనంత ఖచ్చితంగా ఉండేవి. తెల్గీ సామ్రాజ్యం ఒక్క ముంబైకి మాత్రమే పరిమితం కాలేదు. పోలీసు అధికారులు, రాజకీయ నాయకులు, ప్రభుత్వ ఉద్యోగుల సహకారంతో తన నెట్వర్క్ను దేశవ్యాప్తంగా విస్తరించాడు. కర్ణాటక, మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు వంటి అనేక రాష్ట్రాల్లో డెబ్బైకి పైగా నగరాల్లో మూడు వందల యాభై మంది ఏజెంట్లతో ఒక భారీ నెట్వర్క్ను ఏర్పాటు చేశాడు. బ్యాంకులు, ఇన్సూరెన్స్ కంపెనీలు, పెద్ద పెద్ద సంస్థలకే కాకుండా సామాన్య ప్రజలకు కూడా ఈ నకిలీ స్టాంపు పేపర్లను విక్రయించాడు. ఈ స్కామ్ విలువ ఎంత? అంచనాల ప్రకారం ఇరవై వేల కోట్లకు పైగా ఉంటుందని దర్యాప్తు సంస్థలు అంచనా వేశాయి. ఇది దేశ చరిత్రలో అతిపెద్ద ఆర్థిక కుంభకోణాల్లో ఒకటిగా నిలిచిపోయింది. ఈ స్కామ్ వల్ల లక్షలాది మంది మోసపోయారు. ప్రభుత్వ ఖజానాకు భారీ నష్టం వాటిల్లింది. ఈ కుంభకోణం రెండువేల ఒకటిలో వెలుగులోకి వచ్చింది. పూణే పోలీసులు ఈ వ్యవహారాన్ని సీరియస్గా తీసుకుని తెల్గీ నెట్వర్కును ఛేదించడం మొదలుపెట్టారు. రెండువేల ఒకటి నవంబర్లో రాజస్థాన్లోని అజ్మీర్లో తెల్గిని అరెస్టు చేశారు. అతని అరెస్ట్ తర్వాత కూడా ఈ కుంభకోణానికి సంబంధించిన అనేక వివరాలు బయటపడ్డాయి.
జైలులో కూడా తెల్గికి ఉన్న పలుకుబడి, పోలీసు అధికారులకు లంచాలు ఇచ్చి ప్రత్యేక సౌకర్యాలు పొందిన ఘటనలు సంచలనం సృష్టించాయి. రెండువేల ఆరులో తెల్గీకి కోర్టు ముప్పై సంవత్సరాల జైలు శిక్ష విధించింది. దాంతోపాటు రూ రెండు వందల రెండు కోట్ల జరిమానా కూడా విధించింది. జైలు జీవితంలోనే అనేక అనారోగ్య సమస్యలతో బాధపడిన తెల్గి రెండువేల పదిహేడులో మరణించాడు. Abdul Karim Telgi stamp paper scam ఒక వ్యక్తి ఎలా వ్యవస్థలోని లొసుగులను వాడుకుని ఇంత పెద్ద నేర సామ్రాజ్యాన్ని నిర్మించవచ్చు చెబుతుంది. ఇది కేవలం ఒక నేరం కాదు, అవినీతి, స్వార్థం మరియు డబ్బుపై అత్యాశ ఎంత ప్రమాదకరంగా మారవచ్చో చూపించే ఒక చేదు నిజం. ఈ స్కామ్ మనకు ఒక ముఖ్యమైన పాఠాన్ని నేర్పిస్తుంది. వ్యవస్థలను సరిదిద్దుకోవడం, పారదర్శకతను పెంచడం ఎంత అవసరమో. ఈ పాడ్కాస్ట్ని విన్నందుకు ధన్యవాదాలు. మరో సంచలనాత్మక కుంభకోణం గురించి తెలుసుకుందాం. అప్పటివరకు సెలవు.